Ha, <laughs> బ్రహ్మవర ప్రభావమున లంకేశుని నాభిలో అమృతమునది కుండలాకృతిలో ఉన్న అమృతతత్వం యొక్క మూలమది దాని ప్రభావము వల్ల ఒక శిరస్సు ఖండించగానే మరో శిరస్సు ఉద్భవిస్తుంది ప్రభు తమర ముందు ఆగ్నేయాస్త్రమును ప్రయోగించి నాభి మూలమున ఉన్న అమృతమును ఇంకిపోయేలా చేయండి అప్పుడే అతను అంతం కాగలడు విభీషణ నీవు ఉన్నంత కాలము రాక్షస జాతి వినాశనము జరుగుతూనే ఉంటుంది ఈ రాక్షసుని వధించడానికి తమరు బ్రహ్మాస్త్రమును ప్రయోగించండి వీని వినాశనానికి దేవతలు సమయం నిర్ణయించినారుగా ఆ సమయం ఆసన్నమైనది ప్రభు విన్నారా ముల్లోకములు తమకు జేచలు పరుకుచున్నాయి రావణునిపై తమరు విజయం సాధించారు లక్ష్మణ ఈ విజయం కేవలం రామునిదే కాదు మీ అందరిది నీవు మహారాజు విభీషణుడు మహారాజు సుగ్రీవుడు హనుమంతుడు అంగదుడు జాంబవంతుడు నలుడు నీలుడు ఇత్యాది యావత్ వానర సైన్యము మీరందరి సహాయం వలన రాముడు యుద్ధమున జయించగలిగినాడు ఈ విజయము మీ అందరిది ప్రభు తమరు సేవకుని ప్రశంసించడం తమరు గొప్పతనం శ్రీరామ తమను ఎదిరించి జయించగల యోధుడు ఈ ముల్లోకములలోనూ మరొకడు లేడు ప్రభు రావణుడి దేవతలు సైతము పరాజితుని గావించలేరు నేను ఆ అసాధ్యమును మీరు సుసాధ్యము గావించినారు మీరు సాధారణ మానవులు కారు ప్రభు తమకు శత సహస్ర ప్రణామము తమరు ధన్యులు అగ్రజ అగ్రజ నన్ను క్షమించండి నన్ను క్షమించండి అగ్రజా ವಿಭೀಷಣ ಮಹಾರಾಜ ಲಕ್ಷ್ಮಣ ಸೋದರ ನೇಡು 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 ಲಂಕಂತ ಯುದ್ಧ ಅಂತ ధ్వంసమైనది ఇలంకంతయ్యో పులిస్త పరివారము నిరాధారమైపోయినది ఏ వీరవర ఒక బాణము ఒక బాణము నీ తుణీరము నుండి తీసి నా కళంకిత జీవితమును అంతం చేయి నేడు నా ప్రాణములు చూలముల వలె పొడుస్తున్నవి పొడుస్తున్నవి విభీషణ నేను తమ వేదనని అర్థం చేసుకున్నాను తమరు పులస్తే వంశమును ఉద్ధరించడానికి ధైర్యాన్ని కూడగట్టుకొని ఈ దుఃఖాన్ని సహించవలసిందే ఓ వీరవరేణ్య లక్ష్మణ నేడు నేడు నాకు యావత్ ప్రపంచము నిస్సారమనిపిస్తున్నది నలువైపులా మహారాజా విభీషణ మిత్రమ తమరు సాక్షాత్తు మహాజ్ఞానులు ఏ యోధుడు తన మహత్వాకాంక్షతో అభ్యుదయము కోసం యుద్ధమునకు ఉపక్రమిస్తాడో వారు ఏ లక్ష్యం కోసం యుద్ధక్షేత్రమున వీరగతిని పొందుతారో వారి గురించి ఎంత మాత్రమూ శోకించకూడదు లంకాధిపతి తన ప్రతిష్ట కోసం అసురజాతి గౌరవమును నిలబెట్టడం కోసం ఏ గతిని పొందినాడో అది పూర్వకాలమున మహాపురుషులు చెప్పిన ఉత్తమ గతి క్షత్రియ ధర్మమును ఆచరించు పురుషుడు ఒకవేళ రణమున మరణించినా అది వానికి చాలా గౌరవప్రదమైనది ఇది శాస్త్రములు చెప్పిన సిద్ధాంతం ఇప్పుడు తమ తత్వచింతనతో తమ మనోవిచారమును దూరం చేసుకోండి ప్రస్తుతం తమరు అంత్యక్రియలు చేయవలసి ఉన్నది వాటి గురించి ఆలోచించండి సుగ్రీవ మహారాజా ఆజ్ఞ ప్రభు వెళ్ళిపోయినారా స్వామి మమ్మల్ని విడిచి వెళ్ళిపోయినారా కాదు ఇది తమ స్థానము కాదు లేవండి నాదా లేవండి స్వామి లేవండి స్వామి ఇప్పుడు తమకు చెప్పేదానను కదా అతడితో వైరం పెట్టుకోకండి అతడు సాధారణ మానవుడు కాడు కాడు అని కానీ తమరు నా మాట పెడచెవిని పెట్టారు తమను ఏ మానవుడు వధించలేడు కదా కానీ కానీ ఒక పతివ్రత స్త్రీపై దృష్టి సారించిన పాపమే తమను భస్మము చేసినది నన్ను నేడు ఈ శత్రువుల మధ్య ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయినారా నాథా ఎందుకు వెళ్ళిపోయినారు నన్ను కూడా తమతో తీసుకుపోండి తమతో తీసుకుపోండి నాథా మహారాజా విభీషణ నిగ్రహంతో వ్యవహరించండి తమ పరివారపు వ్యాకులతను శోకతప్తులైన మహిళలను ఓదార్చండి శాంతింప చెయ్యండి ధైర్యంగా ఉండండి బా వదినా ఎవరికి వదినా ఎప్పుడైతే సోదరుని శత్రువుల చేతిలో బలి చేశావో అప్పుడే ఆ బంధు తెగిపోయింది ఈ క్షణం కోసమే కదా నీవు సోదరుని వదిలి వెళ్ళిపోయినది కనీసం మీరైనా అలా అనుకండి వదినా త్రిలోకములు త్రిలోకములకు తెలుసు నేను సోదరుని విడిచి వెళ్ళలేదు అతడే నాధ సదా తమ మనసును దోచినట్టే ప్రవర్తించారు ఎన్నడూ మండోదరి మాట వినలేదు కనీసం కనీసం నేను ఈ ఒక్క మాట అయినా వినండి నాధవా తమ మండోదరిని కూడా తమతో తీసుకుని వెళ్ళిపోండి తమ వంటోదరిని కూడా తమతో తీసుకు వెళ్ళిపోండి నాథ నాకు ఒంటరిగా జీవించాలని లేదు నాకు ఒంటరిగా జీవించాలని లేదు నాథ నన్ను కూడా తమతో తీసుకుని వెళ్ళిపోండి మహారాణి మండోదరి నాకు నిన్ను ఓరడించే అధికారం లేకపోవచ్చు కానీ పుత్రి నీ పూర్వజుడు పులస్త్య మహర్షి బ్రహ్మదేవుని పుత్రుడు నేను కూడా బ్రహ్మదేవుని మానసపుత్రుణ్ణి కావడం వలన నీ వంశజు పుత్రి ఆది కాలము నుంచి ఇది సృష్టి నియమం అదే విధి విధానం ఈ పృథ్వీపైకి ఎవరు ఎవరి వెంట రావడము లేదు ఎవరి వెంట పోవడము లేదు ప్రతి జీవి ఒంటరిగానే వస్తుంది కాయమును విడిచి ఒంటరిగానే వెళుతుంది అలా చెప్పడం చాలా తేలిగా चाला तेले का कानी सहिन चढ़न चाला कष्ट चाला कष्ट मु पूजनीय चाला कष्ट मु दशा ना ना दशा ना

సర్వజ్ఞ సర్వేశ్వర రావణ కుంభకర్ణ విభీషణ ఆభాగ్య మాతామహుడు మాల్యవంతుని సాదర ప్రణామములు స్వీకరించండి ప్రతి నమస్కారము మాల్యవంత తమ దర్శనము వలన కృతకృత్యుడనైన తమ వివేకము మహాజ్ఞాన సంపదను విభీషణుని మూలముగా వినియున్నాను భాగ్యవశమును ప్రత్యక్షంగా చూస్తున్నాను దివ్యాత్మ మా మహాప్రతాపుడైన మనవడు లంకేశుడి తన ఏకోహం ద్వితీయో నాస్తి నభూతో నభవిష్యతి అనే గర్జనతో దశ దిశలు కంపించిపోతూ ఉండెడివి తను తన పంతమును నిలబెట్టుకోవటానికై రణభూమిలో తన ప్రాణమును అర్పించినాడు రావణుడు ఇప్పుడు కేవలం ఇతిహాసపుటల్లో మిగిలిపోయినాడు వర్తమానము తమది నేడు తమరు లంకా విజేతలు లంకా విజేత రఘుకుల తిలక లంకా రాజపరివారమున అందరూ మరణించగా మిగిలిన రాణి లంకాపతి మాతామహుడనైన మాల్యవంతుడను తమను విజేతగా అంగీకరిస్తూ ఆత్మసమర్పణ చేసుకోవడానికి వచ్చాం